Welcome to my channel. నేను ఈరోజు కాదరకాయలు, మామిడికాయలు ఇట్లుంటాయి. కాదరకాయలు అంటే ఇవి మార్కెట్లో తెచ్చి బాగా కడిగి ఆరబెట్టి ఇట్లా తొడిమలు తీసేసి ఇట్లా ఉప్పులు కోసి పెట్టుకున్నాను. ఇవి కొలత ప్రకారం ఎలా ఊరగాయ చేయాలనో చెప్తా. ఒక గిన్నె తీసుకోవాలి. ఏ గిన్నెతో అయితే ఈ మామిడి ఉప్పులు కొలుసుకుంటామో అదే గిన్నెతో ఉప్పు కారం కొలుసుకోవాలి. ఈ గిన్నెతో నాలుగు గిన్నెలు ఉన్నాయి. ఇవి చూడండి. మూడు, ఇవన్నీ ఒకటి ఉంటాయి, నాలుగు. నేను ఉప్పు కారము దాని కొలత చెప్తా మళ్ళీ. ఈ గిన్నెలు మూడు ఒకటే. ఈ గిన్నెతో నాలుగు గిన్నెలు మామిడి ఉప్పులు అయినాయి. అర్ధం ఉప్పు ఎండలో పెట్టి, ఇదో ఈ ఉప్పు, నేను వాడేది ఉప్పే, దీన్నే సాల్ట్ కూడా చేసుకుంటా. ఇది ఎండలో ఈ నాలుగు ఉప్పులు, మామిడి ఉప్పులు అయితే నాలుగు గిన్నెలు, అర్ధం ఉప్పు, కాలు భాగం మిరపొడి రెండు వేసేసి ఇందులో కలుపుతాం. బాగా మిక్స్ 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 చేసినాక మళ్ళీ చూపిస్తా. ఆ ఉప్పు, ఈ మిరపొడి ముందే అన్నీ ఒక వెడల్పు బేషన్లో వేసి అన్నీ మిరపొడి, ఉప్పు బాగా ఉప్పులు పట్టేటట్టు బాగా కలపాలి. కలిపి పక్కన పెట్టేసి ఇప్పుడు దీంట్లోకి తిరువాత తయారు చేసుకుందాం. పదాం రండి. దీంట్లోకి తిరువాత తయారు చేసుకుందాం. అందుకు తగినంత నూనె, తగినంత అంటే మనకు కరెక్ట్గా అందాజుగా వేసుకుంటే సరిపోతుంది. కొంతమంది ఇటు అటు వేసుకున్నా ఏం భయం లేదు. కొంతమంది ఊరగాయ అంటే భయపడతారు, ఏమో ఉప్పు తక్కువైతే చెడిపోతుందేమో, కారం తక్కువైతే చెడిపోతుందేమో. అంతా ఒట్టి మాటలు ఏంలే. ఈరోజు అన్నీ కలిపి పెట్టినాక రేపు మర్నాడు అవతల మర్నాడు చూసి ఉప్పు తక్కువ వేసుకోవచ్చు, నూనె తక్కువ వేసుకోవచ్చు, కారం తక్కువ వేసుకోవచ్చు. ఫ్రెండ్, ఏం ఊరగాయ చెడిపోతుందని భయపడాల్సిన అవసరమే లే. నూనె వేసినాం చూడండి. మనం చెయ్యి ఇట్లా కొంచెం పైన పెడితే, మళ్ళీ అన్న కింద పెట్టారు నేను చెప్పినానని, ఇట్లా పైన పెడితే వేడి మన చేతికి తగులుతూ ఉంటుంది. అప్పుడు నూనె కాగినట్టు. అందులో ఆవాలు అవి చిట్టపట్టలు ఆడేసినాక అందులో తెల్లగడ్డలు, అది తెల్లగడ్డలు బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చి అవే పేలి పైకి వచ్చేస్తాయి. అప్పుడు మళ్ళీ చూపిస్తా. పొయ్యి మీద పెట్టి వేడైనాక సాసవలు తెల్లగడ్డలు వేసినాం కదా, ఇది కొంచెం చల్లారి గోరువెచ్చగైనాక ఆవాల పొడి వేయాలి. ఆవాల పొడి వేసి బాగా దీంట్లో కలిపేసి ఇది పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత ఎత్తి దీంట్లో వేసేసి కలపాలి.
కొంచెం. ఇప్పుడు మనం నూనె కాంచి తెల్లగడ్డలు సాసవలు వేసినాక గోరువెచ్చగా ఉన్నప్పుడు సాసవ పొడి వేసినాం కదా. ఇప్పుడు ఇదంతా ఎత్తి చల్లగా అయిపోవాలి. మనం వేలు పెడితే ఇట్లా చల్లగా ఉండాలి. అట్లాంటప్పుడు ఎత్తి ఊరగాయలు పోసేయాలి మనమంతా. పోసి బాగా కలపాలి. చూడండి, ఇప్పుడు ఈ స్మెల్కి ఇప్పుడే తినాలనిపించింది. దీనికి ఇట్లనే గుడ్డ కట్టేసి ఒక 2 డేస్ పెట్టిన తర్వాత మనం ఉప్పు కారం తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా, ఎక్కువ వేసుకోకుండా తక్కువ వేసుకోవడమే బెస్ట్, ఎందుకంటే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా రెడీ అయింది ఊరగాయ. దీనికి గుడ్డ కట్టేసి 3 డేస్ తర్వాత మళ్ళీ బాగా కలిపి ప్రతిరోజు పొద్దున కొంచెంసేపు గుడ్డ తీసేసి కలపాలి. అట్లా 3 డేస్ తర్వాత దీంట్లో ఉప్పు కారం చూసి మళ్ళీ తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు, ఏం భయం లేదు. కొంతమంది ఊరగాయ పెడితే చెడిపోతుంది చెడిపోతుంది అని భయం. ఉప్పు తక్కువ ఉన్నా మళ్ళీ వేసుకోవచ్చు, కారం తక్కువ ఉన్నా వేసుకోవచ్చు, నూనె తక్కువ ఉన్నా వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, 3 డేస్ తర్వాత ఊరగాయ ఎలా రెడీ అయిందో చెప్తా మీకు. Bye friends. చూడండి, నేను 3 రోజుల ముందు ఊరగాయ పెట్టినాను కదా కాదరకాయలతో. ఆ ఊరగాయ చూడండి ఎంత బాగా తయారైందో. మెంతుల పొడి వేస్తే బాగుంటుంది అనుకుంటారు కానీ మెంతుల పొడి వేస్తే ఊరగాయ కలర్ చేంజ్ అయిపోతుంది, ఈ ఒప్పులు తొందరగా మెత్తగా అయిపోతాయి. ఏం అవసరం లేదు, మెంతుల పొడి వేయాల్సిన అవసరమే లేదు. మీకు కావాలనుకుంటే మీరు వాడుకునే దాంట్లో కొంచెం పక్కకు తీసుకొని దాంట్లో వాడుకోండి, కానీ అంతట్లో కలిపినామనుకో ఖచ్చితంగా అది కలర్ మారిపోతుంది. ఊరగాయకు మనం మిరపకాయలు తెచ్చి బాగా ఎండబెట్టుకొని కొట్టించుకుని పౌడర్ వాడినామనుకో 1 ఇయర్ 2 ఇయర్స్ అయినా కూడా ఊరగాయ కలర్ ఇదే ఉంటుంది. నిజంగా ఎంత బాగుందంటే చాలా, అసలు స్మెల్లే ఇంకా తినేయాలనిపిస్తుంది. కలర్ చూడండి ఎంత బాగుందో, మీరు కూడా పెట్టుకొని చూడండి. ఇప్పుడు మామిడికాయలు ఎప్పుడంటే అప్పుడు దొరుకుతాయి కాబట్టి మనకి ఇష్టం వచ్చినప్పుడు పెట్టుకోవచ్చు. 1 ఇయర్ అప్పుడు ముందు దొరకని ఉన్నాయి కాబట్టి 1 ఇయర్కి అయ్యేటట్టు ఒకసారి నిలువ పెట్టుకుంటున్నాం. దానికన్నా ఇయర్లో 2 సార్లు 3 సార్లు కొద్ది కొద్దిగా పెట్టుకుంటా వచ్చినామనుకో తినడానికి బాగుంటుంది, మనకు కష్టం లేకుండా ఊరగాయ పెట్టడానికి ఇబ్బంది లేకుండా ఈజీగా పెట్టుకోవచ్చు. బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇట్నే ఆదరిస్తూ మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఈ మధ్యనే పెట్టినాము, మాకైతే ఆ ఛానల్ గురించి ఆ వీడియోల గురించి పెద్దగా తెలీదు, ఏదో మేము దిగినాము కనుక మమ్మల్ని బాగా ఆదరించి మీ సపోర్ట్తో ఇప్పుడు 200 సబ్స్క్రైబర్స్ అయినారు. ఇంకా అలాగే ముందుకు నడిపించి మాకు చాలా లైక్లు సబ్స్క్రైబర్లు కావాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye friends.